దేవత 10 శక్తివంతమైన రూపాల్లో ఉందని మీకు తెలుసా? ఇవి మహావిద్యలు. ప్రతి ఒక్కటి దైవిక జ్ఞానం మరియు శక్తి యొక్క ప్రత్యేక కోణాన్ని సూచిస్తాయి. 1. కాళీ, కాలాన్ని మరియు చెడును నాశనం చేసేది, భయంకరమైనది మరియు ఆపలేనిది. 2. తార, కరుణ దేవత, ఆత్మలను ప్రమాదంలో నడిపించేది. 3. త్రిపుర సుందరి, అత్యంత అందమైనది, దైవిక ప్రేమ మరియు ఆనందాన్ని సూచిస్తుంది. 4. భువనేశ్వరి, విశ్వం యొక్క రాణి, వాస్తవికతను రూపొందిస్తుంది. 5. భైరవి, దైవిక కోపం మరియు పరివర్తనను మూర్తీభవించిన భయంకరమైన యోధురాలు. 6. చిన్నమస్త, స్వీయ శిరచ్ఛేదం చేయబడిన దేవత, త్యాగం మరియు శక్తిని చూపిస్తుంది. 7. ధూమావతి, నష్టం, జ్ఞానం మరియు నిర్లిప్తతకు వితంతువు దేవత. 8. బగలముఖి, శత్రువులను నియంత్రించేది, ప్రతికూలతను నిశ్శబ్దం చేస్తుంది. 9. మాతంగి, సంగీతం, వాక్కు మరియు దైవిక జ్ఞానానికి దేవత. 10. కమల, శ్రేయస్సు మరియు శాంతిని ప్రసాదించే లక్ష్మి యొక్క తాంత్రిక రూపం.